అందరికీ నమస్కారం. నేను మీ Vinshith. Welcome to Vinshith Creations. ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆ వ్యక్తి ఒక దోపిడీదారుడు, కిరాతకుడు. ఆ వ్యక్తి ఇలా ఉన్నా సరే కానీ తను ఒక సద్గుణవంతుడిగా ఎలా మారాడు, అలా మారడానికి గలిన కారణాలు, ఎదురు తను ఎదుర్కొన్న పరిణామాల గురించి మనం ఈ కథలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆ విషయాలు, ఆ వివరాలు మనం ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆ కథని మొదలు పెడదాం. ఒక ఒక దట్టమైన అడవిలో ఒక బోయవాడు ఉండేవాడు. బోయవాడు అంటే తను మాంసభక్షణ చేసేవాడు. అలాగే అంతేకాకుండా దా తను అడవిలో నివసించేవాడు. అలాగే అడవిలో అడవి నుంచి వెళ్ళే బాటసారుల్ని హింసించి, కిరాతకంగా హింసించి వారి దగ్గరున్న సంపదని దోచుకోవడం, ఇలాంటి పనులు బోయవాడు చేసేవాడు. ఇలాంటి గుణగణాలు ఉన్న ఈ బోయవాడు తన అమ్మా నాన్న, భార్యాపుత్రుల పోషణార్థమై ఇలాంటి పనులు ఉపయోగించుకునేవాడు. అయితే ఈ బోయవాడు ఒకరోజు ఒకరోజు ఇలా ఎవరైనా ఈ బాటసారులు వస్తున్నారా ఇటువైపు అని అటు ఇటు అడవిలో తిరుగుతూ ఉండసాగాడు. అప్పుడు సప్త ఋషులు అక్కడికి వచ్చారు. ఆ సప్త ఋషుల పేర్లేమిటంటే కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, గౌతముడు, జమదగ్ని. వీరు సప్త ఋషులు. వీరితో పాటు కలిసి నారద మహాముని కూడా వచ్చారు. వీరందరూ ఆ వేదం గురించి సామగానాన్ని చేస్తూ ఆ బాటసారులు, అలాంటి బాటసారులు ఆ సప్త ఋషులు ఈ అడ అడవి వైపు నుంచి వచ్చారు. ఈ ఇది చూసిన ఈ బోయవాడు తన దగ్గర ఉన్న పెద్ద దండాన్ని తీసుకొని భీకరంగా సప్త ఋషుల వైపు వచ్చాడు వచ్చాడు వచ్చిండు ఈ బోయవాడు. అప్పుడు బోయవాడు ఇలా అనసాగాడు, మీరెవరు, మీరెక్కడికి వెళ్తున్నారు? మీరు మీ దగ్గర ఉన్న ధనాన్ని కింద పెట్టేయండి, లేదా మీ ప్రాణం వదులుకోవడానికి సిద్ధంగా ఉండండి అని భీకరంగా కిరాతకంగా అరిచాడు ఈ బోయవాడు ఈ మాటలతోటి. అప్పుడు వీరందరి సప్తఋషులందరూ కంగారు పడ్డారు. అలాగే నారద మాట నేర్పరి అయిన మన నారద మహాముని ఉంటాడు కదా, ఆ నారద మహాముని ఈ బోయవాడి దగ్గరికి వచ్చి ఇలా అనసాగాడు, ఓ బోయవాడా, నువ్వు ఇలా అడుగుతున్నావు, నువ్వు మమ్మల్ని మా మా దగ్గర ఉన్న ధనాన్ని అడుగుతున్నావు, కాబట్టి మేము మా దగ్గర ఉన్న ధనాన్ని ఇచ్చేస్తాం. ఇంకొక విషయం, ఈ సప్త ఋషులు మహర్షుల దగ్గర ఉండేది సంపద కాదు, వారి దగ్గర ఉండేది దేవతల నుంచి వచ్చిన తపో జ్ఞానం, తపో సంపద. ఈ సంపద తపోధనమే ఉంటుంది వారి దగ్గర. కానీ నారద మహాముని ఇలా అనసాగాడు, సరే మేమైతే నీకు ఇస్తాము మా దగ్గర ఉన్న సంపద, కానీ అలాగే మా దగ్గర ఈ ధనం ధన సంపద కాకుండా ఇంకా ఒక గొప్ప సంపద ఉన్నది, దాన్ని కూడా నేను మీకు ఇచ్చేస్తాను. కానీ నువ్వు మాకు నేను ఈ ఇవన్నీ నేను నీకు ఇవ్వడానికన్నా ముందు, ఇచ్చేదానికన్నా ముందు నువ్వు నా కోసం ఒక పని చేయాలి అని అనసాగాడు. ఏ అప్పుడు ఈ భో ఈ బోయవాడు ఇలా అనసాగాడు, ఏంటి ఏం పని చేయాలి అని అన్నాడు. అప్పుడు ఈ నారద మహాముని ఇలా అన్నాడు, ఏమి ఏమంత పెద్ద పని కాదు, ఒక రెండు పనులు చేయాలి నువ్వు మా కోసం. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సరైన సమాధానం చెప్పు అన్నాడు. అప్పుడు నారద మహాముని ఇలా ప్రశ్నించసాగాడు, నువ్వు మా దగ్గర ఉన్న ధనాన్ని తీసుకొని నువ్వేం చేస్తావు అని అనసాగాడు. అలాగే ఇంకొక ప్రశ్న అడిగాడు, మన మా దగ్గర ఉన్న ధనాన్ని నువ్వెవరికి ఇస్తావు, అలాగే మా దగ్గర ఉన్న ధనం నీకెందుకు అవసరం, ఈ దోపిడీ ధనం, ఈ దోచుకునే అలవాటు నీకు ఎలా వచ్చింది, నువ్వు ఈ ఈ పనులన్నీ, ఈ కిరాతమైన పనులన్నీ ఎందుకు చేస్తున్నావు అని అడగసాగాడు. అప్పుడు బోయవాడు ఇలా అన్నాడు, నేను ఈ దోచుకోవడం అదంతా నేను ఎందుకు చేస్తున్నానంటే నేను నా అమ్మ, నా కుటుంబాన్ని, నా కుటుంబ పోషణార్థమై వీటన్నిటిని నేను ఉపయోగం చేసుకుంటున్నాను అని అనసాగాడు. అప్పుడు నారద మహాముని సరే అన్నాడు. అప్పుడు నారద మహాముని కొంచెం సరే అనగానే విశ్వామిత్రుడు అక్కడికి వచ్చి ఇలా అన్న అనసాగాడు, సరే నువ్వైతే ఇలా చేసావు, అయితే నువ్వు ఈ దొంగతనాలు, ఈ కిరాతమైన పనులు చేయడం వల్ల నీకు ఎంతో కొంత పాపం తగులుతుంది, నీకు ఘోరమైన పాపం తగులుతుంది. అయితే ఇంకొక ప్రశ్న, నువ్వు నువ్వు చేసే పనులన్నిటిలో నీ భార్యా పిల్లలు పాల్గొంటారా, అలాగే నువ్వు ఏ పని చెప్పినా వాళ్ళు చేస్తారా అని అడగసాగాడు. అప్పుడు బోయవాడు ఇలా అన్నాడు, ఖచ్చితంగా వారు చేస్తారు, నేను అగ్నిలో దూకమన్నా దూకుతారు, సముద్రంలో ఒక మహాసముద్రంలో ఈదమన్నా ఈదుతారు, అలాగే నేను ఏ పని చేసినా వారు దాంట్లో పాల్గొంటారు, నా దగ్గర ఏమున్నా వాళ్ళు దాంట్లో సర్దుకుపోయి వాళ్ళు పాల్గొంటారు నేను చేసే పనుల్లో అని గట్టి విశ్వాసంతో అనసాగాడు. అప్పుడు ఈ విశ్వామిత్రుడు ఇలా అనసాగాడు, సరే అయితే నువ్వు ఎక్కడైతే నీ కుటుంబం ఉంటుందో అక్కడికి వెళ్ళి నువ్వు వారితోటి ఈ ప్రశ్న అడుగు.
ఇదిగో నేను ఈ దొంగతనాలు కిరాతమైన పనులు చేస్తాను కదా, ఈ దొంగతనాల వల్ల నాకు పాపం అంటుకుంటుందట. అయితే ఈ పాపంలో మీరు పాల్గొంటారా, పాలు పంచుకుంటారా అని అని ప్రశ్న అడుగు అని విశ్వామిత్రుడు అంటాడు. అప్పుడు ఈ బోయవాడు మిక్కిలి సంతోషంతో తను మళ్ళీ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఆ విశ్వామిత్రుడు అడిగిన ప్రశ్నని అడుగుతాడు. ముందుగా తను తన అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న అడుగుతాడు. అమ్మ, నేను చేసే ఈ దొంగతనాలు, దోపిడీదారు దొంగతనాలు, కిరాతమైన కిరాతనమైన పనులు, ఈ పనుల వల్ల నాకు కొంచెం ఘోరమైన పాపం తగులుతుందట. అయితే మీరు నా పాపంలో పాలు పంచుకుంటారా అని అనసాగాడు. అప్పుడు అమ్మ ఇలా అన్నది, ఈ బోయవాడి అమ్మ ఇలా అన్నది, ఏంటంటే నేనెందుకు పాలు పంచుకోవాలి? నువ్వు నాకు పుత్రుడివి, పుత్రుడిగా నువ్వు నిర్వహించే కర్తవ్యం నువ్వు నిర్వహిస్తావు. మళ్ళీ నువ్వు నా నాకు ఎలా సేవలు చేస్తున్నావు, అలా ఎలా చేస్తున్నావు అనేది నాకు అవసరం లేదు. నేనైతే ఈ పాపంలో నేను పాలు పంచుకోను అని అన్నాడు అని అన్నది ఆ అమ్మ. అప్పుడు ఈ బోయవాడు మిక్కిలి ఆలోచనలో పడిపోయాడు. అప్పుడు వెంటనే తను తన భార్యాపుత్రుల దగ్గరికి వెళ్ళారు. వారిని కూడా అమ్మతోటి అడిగిన ఈ ప్రశ్న అడిగాడు. ఏంటంటే, నువ్వు నేను ఈ పనులన్నీ చేస్తాను కదా, దొంగతనాలు, కిరాతకమైన పనులు అవన్నీ చేయడం వల్ల నాకు ఎంతో కొంత పాపం ఘోరమైన పాపం తగులుతుందట. అయితే ఈ పాపంలో నువ్వు పాలు పంచుకుంటావా అని అనసాగాడు. అప్పుడు భార్యాపుత్రులు ఇలా అన్నారు, మేమెందుకు పాలు పంచుకోవాలి? నువ్వు భార్యాపుత్రుల్ని పోషించే బాధ్యత ఒక మగవాడిది, వివాహమైనాక ఒక మగవాడిది, ఒక భర్తది. అయితే ఆ భర్త మమ్మల్ని ఎలా పోషిస్తున్నారు అనేది మేమేం ఆలోచించం, మాకు అది అవసరం లేదు. నువ్వు ఎలా సంపాదించినా నువ్వు మమ్మల్ని పోషించే బాధ్యత నీది. కావున నీవు ఎంత పాపం కట్టుకున్నా నేను దాంట్లో పాలు పంచుకోము అని అన్నారు. అప్పుడు ఈ బోయవాడు ఎంత సంతోషంగా ఈ కుటుంబం దగ్గరికి వచ్చాడో అంత దుఃఖితురాలు అయ్యాడు ఆ బోయవాడు. అంత ఎంత సంతోషంగా ఇంటికి వచ్చాడో అంత దుఃఖంతో అంత దుఃఖంతో వెంటనే సప్తఋషుల దగ్గరికి పరుగు తీశాడు. సప్తఋషుల దగ్గరికి పరుగు తీశాడు. అప్పుడు సప్తఋషులతోటి ఈ బోయవాడు ఇలా అనసాగారు అనసాగాడు. ఏంటంటే, మహానుభావులారా, నన్ను క్షమించండి.
నేను చాలా పాపం అంటుకున్నాను. నేను ఎవరి కోసమైతే ఈ దొంగతనాలు, కిరాతకమైన పనులను చేస్తున్నానో ఆ వ్యక్తులే నన్ను నా పాపంలో పాలు పంచుకోలేకపోతున్నారు, పాలు పంచుకోవడానికి సిద్ధంగా లేరు. అయితే అప్పుడు నా నేను కూడగట్టుకున్న నా పాపాన్ని మీరే గట్టెక్కించాలి, నే నా దగ్గర ఉన్న పాపాన్ని మీరే తొలగించాలి అని బాగా కాలవేలపడి వేడుకున్నారు. అప్పుడు సప్త ఋషులు బాగా ఆలోచించారు. అప్పుడు సప్త ఋషుల్లో ఒకరైన వశిష్ఠుడు ముందుకు వచ్చి ఇలా అనసాగాడు, నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఆ మంత్రాన్ని నువ్వు ఆ మంత్రాన్ని నువ్వు ఏం చేయాలంటే గంగా తీరంలో కూర్చొని నువ్వు ఆ మంత్రాన్ని ఉపదేశిస్తూ చాలా కాలం తపస్సు చెయ్యి అని అనసాగాడు. అప్పుడు వశిష్ఠుడు చెప్పినట్టుగానే వశిష్ఠుడు అట్లా చెప్పాడు. అప్పుడు బోయవాడు ఇలా అనసాగాడు, ఏంటా మంత్రం అని అనసాగాడు. అప్పుడు వశిష్ఠుడు వచ్చి వశిష్ఠుడు ఇలా అనసాగాడు, ఆ మంత్రమే రామ రామతారక మంత్రం, శ్రీరామతారక మంత్రం. అదేమిటంటే రామ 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 అనే మంత్రం, శ్రీరామ అనే మంత్రం. అప్పుడు ఈ బోయవాడు ఆ మంత్రం వినగానే తను బయటికి రామ రామ అన్నాడు. కానీ తనకి నాలుక తిరగలేదు, తను రామ రామ అనలేకపోతున్నాడు. ఎందుకంటే తను ఇంతకాలం మాంస భక్షణ చేశాడు. భక్షణ చేసేసరికి నోరైతే కదలలేదు. కదలకపోయేసరికి వశిష్ఠుడు బాగా ఆలోచించాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా ఆలోచించి తను ముందుకి వచ్చి ఇలా అనసాగాడు, బోయవాడా బోయవాడా ఇక్కడ రెండు వృక్షాలు ఉన్నాయి, ఆ వృక్షం పేరేంటి అని అనసాగాడు. ఒక దూరంలో ఉన్న వృక్షం పేరు అడిగాడు. ఎందుకంటే బోయవాళ్ళకి, అడవిలో నివసించే వారికి చెట్ల పేర్లు బాగా తెలుసు, అందుకు అడిగాడు. అప్పుడు బోయవాడు మర్రి అని చెప్పాడు. అప్పుడు బోయవాడు ఈ వశిష్ఠ మహాముని దగ్గరనే ఇంకో చెట్టును అడిగాడు, ఇంకో చెట్టు పేరు అడిగాడు. అప్పుడు బోయవాడు ఇలా అన్నాడు, ఇది కూడా మర్రి చెట్టే అని అన్నాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా అన్నాడు, అక్కడున్న మర్రి పేరేంటి, దూరంలో ఉన్న మర్రి పేరేంటి? ఆ మర్రి అని బోయవాడు అన్నాడు. అలాగే వశిష్ఠుడు మళ్ళీ దగ్గరున్న చెట్టు పేరు అడిగాడు, అది ఈ మర్రి అని అన్నాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా అనసాగాడు బోయవాడితోటి, నువ్వు ఇప్పుడు అన్న ఆ మర్రి ఈ మర్రి అనేది కలిపియను అనసాగాడు. అప్పుడు ఈ బోయవాడు అన్నాడు, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి రామ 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 అలా అనసాగాడు. అసలు వశిష్ఠుడు అలా ఎందుకు అనవలసి వచ్చిందంటే, తను మనం ఆ మరి ఈ మరి ఆ మరి ఈ మరి ఆ మరి ఈ మరి అని కొంతకాలం అంటే మనకు ఆ మరి మరి ఆ మరి మరి రామ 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 అని కొంతకాలం అంటే ఈ ఆ మరి ఈ మరి అనే పదాన్ని కొంతకాలం అంటే మనకు రామ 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 అనే మంత్రం వస్తుంది. అలా అందుకే ఈ వశిష్ఠుడు అలా అలా అలాంటి పదాన్ని ఉపదేశించాడు. అప్పుడు ఈ బోయవాడు మిక్కిలి సంతోషంతో తను విశ వశిష్ఠుడు చెప్పిన విధంగానే గంగా తీరంలో కూర్చొని తపస్సు చేయసాగాడు. ఈ ఆమరి మరి అంటే రామ శ్రీరామ తారక మంత్రాన్ని ఉపదే పఠిస్తూ తపస్సు చేయసాగాడు. ఆ తపస్సు చాలా కఠినంగా తపస్సు చేయసాగాడు. తను ప్రకృతి నుంచి వచ్చే ఏ అంటే ప్రకృతి నుంచి వచ్చే ఎండ, వాన, గాలి వీటినేమి పట్టించుకోకుండా తను తపస్సు చేయసాగాడు. అలా కొంతకాలం తపస్సు చేసేసరికి తన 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 ఎత్తులో ఒక పెద్ద పుట్ట ఏర్పడింది. ఆ పుట్టని కూడా అంటే తన ఆ పుట్టలో చీమలు పాములన్నీ చేరాయి. అలాంటి విషకీటకాలు, మట్టి, ప్రకృతి నుంచి వచ్చే ఏ విధమైన శబ్దాలు ఏమిటిని పట్టించుకోకుండా తను రామ శ్రీరామ తారక మంత్రాన్ని ఉపదేశ పఠిస్తూ తపస్సు చేయసాగాడు. అలా చాలా కొన్ని వేల సంవత్సరాల తపస్సు చేసేసరికి బ్రహ్మదేవుడు వీరి వీరికి ఈ బోయవాడి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు సప్త ఋషులతో ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇంకా సప్త ఋషులు బాగా ఆలోచించి ఈ బోయవాడికి ఒక నామకరణం చేశాడు. ఆ నామకరణమే వాల్మీకి, అంటే వాల్మీకి. అలా వాల్మీకి అనే పేరు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, పుట్టని మనం సంస్కృతంలో వల్మీకం అని పిలుస్తాం. అంటే ఒక వల్మీకం నుంచి ఒక అద్భుతమైన తేజస్సు గల ఒక మహానుభావుడు ఉద్భవించాడు. కాబట్టి ఆ మహానుభావుడే valmiki maharshi. ఇలా వాల్మీకి అనే పేరు కలిగింది. అప్పుడు ఇలా వాల్మీకి పేరు ఎందుకు కలిగింది, మన వాల్మీకి ఋషి అన్ వాల్మీకి ఋషికి వాల్మీకి అనే పేరు ఎందుకు వచ్చింది, వాల్మీకి పూర్వకథ అనేది మనం ఈ కథలో మనం తెలుసుకున్నాం కదా. అలాగే valmiki maharshi ఒక గొప్ప గ్రంథమైన రామాయణ గ్రంథాన్ని ఎందుకు రచించాడు, అలా రచించడానికి రామాయణం రచించడానికి కలిగిన ఎవరు ప్రేరేపించారు, అసలుకి ఎందుకు తను తనకి ఆ ఆలోచన వచ్చింది అనే విషయం వివరాలు మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ మీద మీ అభిప్రాయాలు కింద కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. నా వీడియోస్ తప్పకుండా చూడండి. ధన్యవాదాలు.